ముదిం వచ్చు వరకు కూడా మనలను కాపాడేవాడు, ఎత్తుకునేవాడు. ముదిం వచ్చు వరకు నేను ఎత్తుకుని తల వెంట్రుకలు నెరవేకు చంక పెట్టుకుంటానని అలాగ మనలను భరిస్తూ కాపాడుతూ ఉన్నాడని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం పిల్లలు. కాబట్టి మన పరామర్శించి భరించేటువంటి దేవుడని వాక్య భాగంలో చూస్తున్నాం పిల్లలు. యెషయా గ్రంథం అరవై మూడు తొమ్మిది చదువుదాం. యెషయా గ్రంథం అరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. వారి యావత్ బాధలు ఆయన బాధనందును ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమ చేతను తాళమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములాంటి ఆయన వారిని ఎత్తుకొనుచు మోయుచు వచ్చెను. అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపచేయగా ఆయన వారికి విరోధి ఆయన తానే వారితో యుద్ధము చేసెను. దేవునికి మహిమ. ప్రియమైన వారులారా గమనించండి, యావత్ బాధలో వారి యొక్క యావత్ బాధలో ఆయనట ఏం చేశాడు? బా మన సమస్త బాధలు ఆయన బాధలు పంచుకుంటూ ఉన్నాడు. ఆయన సన్నిధి వారిని రక్షిస్తూ ఉందంట ప్రియమైన వాళ్ళ. ఆ తర్వాత ప్రేమ చేతను తాళమి చేత వారిని విమోచించెను. ప్రేమ చేత తాళమి చేత వారిని విమోచించెను. ప్రేమ చేత వారిని తాళమి చేత ఓర్పు చేత విమోచించెను. పూర్వదినం ఆయన వారిని ఎత్తుకొనుచు మోయు మోసుకొనుచు వచ్చును. ఆయనను వారు తిరుగుబాటు చేసి పరిశుద్ధ దుఃఖింప చేయగా ఆయనకు వారికి విరోధి, ఆయన వారికి విరోధి ఆయన తానే వారితో యుద్ధము చేస్తున్నాం. మనం లోబడినప్పుడు ఆయన మనకు విరోధి అవుతాడని, తిరుగుబాటు చేసినప్పుడు ఇన్ని మేలులు చేసిన యావత్ బాధలు ఆయన బాధ నొందుతున్న తన దూతను పంపించి వారిని రక్షిస్తూ ఉన్న ప్రేమ చేత తాళమి చేత వారిని విమోచిస్తున్న ప్రజలంటే ఆయన మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు కాబట్టి, పరిశుద్ధాత్మను దుఃఖింపజేస్తున్నారు కాబట్టి దేవుడే మనకు విరోధి అవుతాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం పిల్లలు. కాబట్టి ప్రియమైన క్రీస్తు ప్రభు వారు ఏంటంటే మన విమోచకుడు, మనను భరించేవాడు, మన మన బాధలలో ఆయన ఏంటంట భరించే దేవుడు అని అర్థం పిల్లలు, ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు అన్నది. తర్వాత ఈ వచనంలో నీ భారం యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకొనును. కాబట్టి ఈ రీతిగా ప్రజలను వారి మనుషుల భారాలు, పాప భారం నుంచి, శాప భారం నుంచి, కరువు ఖడ్గం నుంచి, శత్రువుల నుంచి విమోచించినవాడు. అలానే దావీదును కూడా ఈ కీర్తనలు అంటున్నాడు, అయ్యా నా ప్రార్థన చెవి ఆలకించయ్యా, నాకు విముఖుడు కావద్దయ్యా, నా విన్నపము విముఖుడు కాదు, విన్నపములకు విముఖుడు కాదు, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమేమో, శత్రువుల శబ్దం బట్టి నన్ను విడిపించమని ప్రార్థిస్తున్నట్లుగా కాబట్టి ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ఆనాడు సమస్త బాధలలో తను యావత్ బాధలు బాధ నుండి తన ప్రజలను విమోచించిన వాడు, రక్షించిన వాడు, ప్రేమ చేత తాళిమి చేత కాపాడి విమోచించిన వాడు తను కూడా విమోచిస్తాడని దావీదు ప్రార్థిస్తున్నాడు. మనం కూడా మనకు వచ్చినటువంటి సమస్త భారం, ఏ భారమైనా, కరువు భారమైన, పాప భారమైన, శాప భారమైన, ప్రపంచ భారమైన, కుటుంబ భారం, ఏ భారమైనా మన బాధ ఏమంటున్నాడు, నీ భారం అంతా యెహోవా మీద మోపము, అప్పుడు నేను ఆయన ఆదుకునే దేవుడు మన యేసుక్రీస్తు ప్రభువారు, ఆదరించే దేవుడు. మన పితరులను ఎలాగా ఐగుప్తు నుంచి విమోచించి విడిపించి ఆదుకున్నాడు, వారి ప్రయాణంలో తోడుగా దూత దూతలు పంపించి తోడుగా ఉండి వారిని విమోచించి కాపాడాడు. వారినట గద్దరెక్కల మీద మోసుకుని వచ్చాడంట. కుమారుని ఎత్తుకొని ఎత్తుకున్నట్లుగా తన ప్రయాణంలో వారిని ఎత్తుకొని వచ్చాడంట. శత్రువు ఐగుప్తు దేశాన్ని వణుకు వణికించి ఆ తన పిల్లలను విమోచించిన వాడు అని లేఖనంలో ఇంతగా చేసిన ఉదయం వచ్చే వరకు ఎత్తుకుంటున్నాడు. చంకనే ఆ మరి తల వెంట్రుకలు నెరవేరుకు చంక చంక పెట్టుకొని కాపాడుతున్నా ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నాం కాబట్టి, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నాం కాబట్టి ఆయన మనకు విరోధి అవుతున్నాడు అని అర్థం. కాబట్టి మన భారం ఆ ఇసుకులు ఆ బాధలలో మనం విరోధి కాకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, విశ్వాసం లేని వారి వల్ల ఉండకుండా ఆయన మీద మన భారాన్ని, ఆయన మన దేవుడని, మనల్ని మోసే దేవుడని, విడిపించే దేవుడు, పరామర్శించే దేవుడని, రక్షించే దేవుడని, మన బాధను భారాలను భరించే దేవుడని తెలుసుకొని ఆయన మీద మనం మన భారాన్ని వేస్తే మనల్ని విమోచిస్తాడు. దావీదును కూడా అదే విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాడు, నన్ను విడిపించాయా ఈ మరణ భయం నుంచి, మహాభయం నుంచి అని ప్రార్థన చేస్తున్నాడు. అలా మనం కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మూడో విషయం ఏంటంటే ఇక్కడ నీతిమంతులను ఆయన ఎన్నడూను కాదు. ఏంటంటే మూడో విషయం ఏంటంటే ఈ వచనంలో నీతిమంతులను ఆయన కాదు, నీతిమంతుడు లేడని లేఖనం అంటుంది. కాబట్టి మనుషులందరూ కూడా త్రోవ తప్పి ఏకంగా పనికి మాలిన వారయ్యారని లేఖనం సెలవిస్తుంది. అయితే క్రీస్తు రక్తంలో ఎవరు కడగబడతారు వారు నీతిమంతులుగా మార్చాడు. దేవుని ఆత్మచేత ఎవరు ముద్రించబడి వారు నీతిమంతులుగా మార్చాడు లేఖనాల ద్వారా చూస్తున్నాం. కాబట్టి క్రీస్తు రక్తంలో కడగబడిన నీతిమంతుడు అంటున్నాడు, నీ భారము ఏమంటున్నాడు, ఆయన నీతిమంతులను ఎన్నడను కాదు. నీతిమంతుడైన నోవాహును నోవాహు అంత ప్రళయం వచ్చినా భయపడకుండా కదలనీయకుండా తను కాపాడాడు. ప్రపంచాలను ముంచివేసిన జలప్రళయం నుంచి ఏ భయం లేకుండా, అటు ఇటు కదలకుండా కదా, ఎలాంటి బెరగకుండా భయపడకుండా నీతి నోవాహును కాపాడు. నీతిమంతుడైన దా దానియేలును కూడా సింహాల బోను నుంచి కాపాడు. నీతిమంతులను ఆయన ఎన్నడను కదల భయపడనివ్వడు అనమాట, కదలనివ్వడు, అటు ఇటు చెదరనివ్వడని అర్థం. కాబట్టి కొన్ని విషయాలు ధ్యానించు. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడని. సార్ చూద్దాం ఇంకా నీతిమంతుల విషయం.
అరవై ఆరవ కీర్తన తొమ్మిదో వచనం చూద్దాం. నీతిమంతులను ఆయన కదలడిన విషయం, ఏ విషయంలో ఆయన నీతిమంతుల విషయంలో కదలనీయకుండా ఉంటాడు చూద్దాం.
దేన్ని?
అరవై ఆరవ కీర్తన తొమ్మిదో వచనం, జీవప్రాప్తులుగా మమ్మను కలుగు చేయవాడు ఆయనే, ఆయన మా పాదములను కదలనివ్వడు.
అరవై ఆరు తొమ్మిది అన్నారు. తొమ్మిది
దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండి నిర్మూలము చేయు రీతిగా మమ్మను నిర్మలుగా చేసి ఉన్నావు, నిర్మలముగా చేయును. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన మన పాదాలను ఎప్పుడంట కదలని. జీవప్ర జనములను మా దేవుని స్తుతి సన్నుతించుడి, గొప్ప స్వరం ఆయన కీర్తి వినిపించుడి. జీవప్రాప్తులుగా మమ్మలను కలుగు చేయవాడు ఆయనే, ఆయన మా పాదములను కదలనీయడు. అవును, పాదాలను కూడా తొట్టుపడనీయడు. జీవప్రాప్తులుగా అంటే జీవించడానికి ఈ లోకంలో ఆయనే మమ్మల్ని ప్రాప్తులుగా చేశాడు, ఆయనే మాకు జీవాన్ని ఇచ్చాడు. కాబట్టి మా పాదములు ఎన్నడూ తొట్టుపడనీయుడు, మా పాదములు ఎన్నడూ కదలనివ్వడని చూస్తున్నాం పిల్లలు. కదలనీయుడు, పాదాలు కదలనివ్వకుండా కాపాడుతాడట. మరొక వచనం చూద్దాం పిల్లలు. పదిహేను అధ్యాయం ఐదు వచనం, కీర్తన గ్రంథం పదిహేను ఐదు. కాబట్టి మన పాదాలను కదలనివ్వడని మాట్లాడుతున్నాడు, జారి పడకుండా ఆయన కాపాడుతాడు. పదిహేను కీర్తన గ్రంథం పదిహేను అధ్యాయం ఐదు వచనం.
తన ద్రవ్యమునకు వడ్డీకి నిరపరాధిని చెరిపికొట్టుటకై లంచం పుచ్చుకొనడు. ఆ ప్రకారం చేయువాడు
ఆ ద్రవ్యము వడ్డీకి ఇవ్వడు, నిరపరాధి చెరుపుడు లంచం పుచ్చుకొనుడు, ఈ ప్రకారము చేయవాడు ఎన్నడను నీతిమంతులను ఆయన కదలనివ్వడు.
ఆ ప్రకారం చేయువాడు కదిలించబడు.
ఆ తర్వాత వారి పాదములు జా పాదములను కదలనివ్వడు. ఆ తర్వాత ఎవరైతే ఆయన గుడారంలో అతిథిగా ఉంటాడో, ఆయన పరిశుద్ధ మీద పరిశుద్ధ పర్వతం మీద నివసిస్తాడు, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిగా అనుసరించి నడుచుకుంటాడు, వారి విషయంలో ఏంట ఎన్నడూ కూడా కదలనివ్వడంట.
పదిహేనుకి ఐదు వచ్చింది.
ద్రవ్యం వడ్డీకి ఇవ్వనివ్వడు అనమాట. లంచం పుచ్చుకొని నీవుడు ఆ ప్రకారం చేయవాడు ఎన్నడూను, ఈ రీతిగా జీవించేవాడు ఎన్నడూ కదలడు. నీతిమంతులు ఆయన కదలనేడు, వారి పాదములను కదా జారనివ్వడు. ఆ తర్వాత యెహోవా పరిశుద్ధ పర్వతం మీద నివసించినట్లు నీ గుడారంలో నివసి ఆయన గుడారంలో మనం నివసిస్తే, ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసిస్తే, యథార్థమైన ప్రవర్తన కలిగి నడుచుకుంటే, హృదయపూర్వకంగా నిజం పలుకుతూ ఉంటే, నాలుగుతో కొండెములాడకుండా ఉంటే, నింద మోపకుండా ఉంటే, ఆ భయభక్తులు కలిగే వారిని సన్మానించేవాడుగా ఉంటే, ద్రవ్యం వడ్డీకి ఇవ్వకుండా ఉండేవాడుగా ఉంటే, లంచం పుచ్చుకునేవాడుగా ఉంటే వాడు ఎన్నడూ కూడా ఆ కదలకుండా ఆయన చేస్తాడని, ఇట్లా ఇట్లా క్రియలు చేసేవాళ్ళను కదలకుండా చేస్తాడని దేవుని వాక్య భాగం. పదహారు ఎనిమిది కీర్తన గ్రంథమే పదహారవ అధ్యాయం ఎనిమిది వచనం.
సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమునందున్నాడు కనుక నేను కదల్చను. ఎవరైతే దేవుని మీద తన గురిని నిలుపుకుంటారో, ఆయన వైపు చూసి ముందున్న పరుగు పందెం ఓపికతో పరిగెడతారు. గురి ఆయనగా మనం పరుగెడుతుంటాము. ఆ వారినంట సదాకాలము నేను యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, అలాంటి వారు అంట ఆయన నా కుడి పార్శ్వమునందున్నాడు, నేను కదల్చబడను. దేవునికి మహిమ కలుగును.